హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనము రొయ్యల కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనం బాండిల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. అందులోనే చెక్క, మొగ్గ, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత అందులో కట్ చేసి ఉంచుకున్న ఆనియన్, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకును వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో 1.5 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టును వేసి అందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఒక టమోటో తరుగును వేసుకోవాలి. టమోటో బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దానిలో ఇప్పుడు మనము శుభ్రంగా కడిగి ఉంచుకున్న రొయ్యలను వేసుకోవాలి. అందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి బాగా కలుపుకొని మూతను పెట్టి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వదిలేయాలి. రొయ్యలు ఉడికి అందులో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడా 1.5 టీ స్పూన్ వరకు కారం, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి అందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాసుడంత వాటర్ పోసుకొని అందులోనే కొంచెం కొత్తిమీర తరుగును వేసుకొని మూతను పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే royyala curry రెడీ అవుతుంది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.